హాయ్ డియర్స్, టెంకీస్ పూలు మీకు అందరికీ ఇష్టమైన ఈ మొక్కలు చాలా రంగుల్లో ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఈ పూలని బంగాళా బంతి పూలని కూడా పిలుస్తారు. చాలా అందంగా ప్రకాశవంతమైన రంగుల్లో చూడముచ్చటగా ఆకర్షణీయంగా ఉంటాయండి. వీటిని టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు, ఆఫీసుల్లో కూడా పెట్టుకోవచ్చు. మనము బంతి పూలని ఎండబెట్టి ఆ రేకుల్ని మట్టిలో వేస్తే మొక్కలు వస్తాయి కదా, అలాగే ఈ టెంకిస్ పూల రేకుల్ని ఎండబెట్టి మట్టిలో వేస్తే మొలకెత్తుతాయండి, మొక్కలు వస్తాయి. ఈ మొక్కలు తొందరగానే ఒక నెల రోజులకే పూలు మొదలవుతాయి, అంత తొందరగా పూస్తాయి. ఇవి టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు. ఇంకా దేవుడికి ఈ పూలతో పూజ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా రంగులు ఉంటాయండి ఈ టెంకిస్ పూలు.
టెంకీస్ పూల మొక్కలు కావాలంటే మీరు నర్సరీలో దొరుకుతున్నాయి, వెళ్ళి తెచ్చుకోండి. మీకు నచ్చాయా? మీకంటే ఇష్టమైన మరి మీ ఊర్లో ఈ టెంకీస్ పూల మొక్కల్ని ఏమని పిలుస్తారు?